అందరికీ నమస్కారం. ఈ రోజు మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ నెల వృషభ రాశి వారి ప్రేమ ఫలితాల గురించి మాట్లాడుకుందాం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గుప్త నిధులు తీయబడును, స్త్రీపురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. వృషభ రాశి వారు సాధారణంగా స్థిరంగా ఆలోచించేవారు, ప్రేమలో కూడా నిజాయితీగా ఉంటారు. కానీ ఈ సెప్టెంబర్ నెలలో మాత్రం ప్రేమ విషయాల్లో కొంత గందరగోళం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమ జీవితం పరిస్థితులు ఈ నెలలో మీరు ప్రేమించే వ్యక్తితో అనుకోని తగాదాలు, చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. మొదట్లో ఇవి పెద్దవి అనిపించకపోయినా క్రమంగా మీ మనసుకు భారం కలిగించే స్థాయికి చేరుతాయి. ముఖ్యంగా గతంలో దాచిన కొన్ని విషయాలు బయటికొచ్చే అవకాశం ఉంది. ఒక స్త్రీ వల్ల ఇబ్బందులు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సినది ఏమిటంటే వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. ఆ స్త్రీ ఎవరు? కొందరికి అది పార్ట్నర్, ఫ్రెండ్ లేదా బంధువు కావచ్చు. మరికొందరికి కుటుంబంలో పెద్దవారు, ముఖ్యంగా తల్లి లేదా అక్క చెల్లి వంటి స్త్రీ ప్రభావం వల్ల విభేదాలు రావచ్చు. ఇంకొంతమందికి అయితే పార్ట్నర్కి దగ్గరగా ఉన్న సహచరురాలు లేదా సహోద్యోగిని కారణంగా అనుమానాలు తలెత్తవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. ఏ ఇబ్బందులు ఎదురవుతాయి? ఒకటి, అపార్థాలు, ఆమెతో ఎందుకు మాట్లాడావు అనే ప్రశ్నలు. రెండు, అనుమానాలు, అవసరం లేని జెలసీ పరిస్థితులు. మూడు, కుటుంబ పెద్దల ఒత్తిడి, ప్రేమ సంబంధం ఆమోదం దొరకపోవడం. నాలుగు, డబ్బు లేదా ఆస్తి సంబంధిత చర్చల్లో విభేదాలు. ఈ కారణాల వల్ల వృషభ రాశి వారు ఈ నెలలో ప్రేమ విషయాల్లో కొంత ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరిష్కారం జాగ్రత్తలు. ఈ సమయంలో సహనం చాలా ముఖ్యం. మీ మనసులోని అనుమానాలను వెంటనే బయటపెట్టకుండా శాంతంగా మాట్లాడండి. పార్ట్నర్కి నమ్మకం ఇవ్వడం ద్వారా సమస్యల్ని తగ్గించవచ్చు. ఇంటి పెద్దలు జోక్యం చేసుకుంటే వారిని గౌరవంగా కన్విన్స్ చేయాలి. భక్తితో శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించడం, పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మంచి క్షణాలు కూడా ఉంటాయి. ఈ నెలలో కొన్ని రోజులు మాత్రం చాలా రొమాంటిక్గా గడుస్తాయి. ప్రత్యేకంగా పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి తేదీ వరకు మీరు మీ ప్రేమికుడితో అద్భుతమైన టైం గడిపే అవకాశం ఉంది. ఆ రోజుల్లో మిస్అండర్స్టాండింగ్స్ తగ్గి ప్రేమ మరింత బలపడుతుంది. అందువల్ల వృషభ రాశి వారు సెప్టెంబర్ నెలలో ప్రేమ విషయాల్లో కొన్ని స్త్రీల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న సహనం, నమ్మకం, గౌరవం వలన వాటిని అధిగమించగలరు. చివరికి ప్రేమ మరింత బలపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.